హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. ఈరోజు వీడియో అయితే మేము Punjab వచ్చిన తర్వాత పిల్లలకి లీవ్ అని చెప్పి సాటర్డే అయితే Amritsar వెళ్ళామండి. అక్కడ Golden temple చూడటానికి. ఇక్కడ Golden temple అనేది చాలా ఫేమస్ అన్నమాట. ఇంకా మేము ఉండే దగ్గర నుంచి 1.5 అవర్ జర్నీ పట్టింది. వెహికల్ బుక్ చేసుకున్నాము, ఇంకా దాంట్లోనే వెళ్తున్నాము. ఇంకా ఫ్రంట్లో మా చిన్నోడు అయితే కూర్చున్నాడు, బ్యాక్ సైడ్ మేము ముగ్గురం అయితే కూర్చున్నాం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి 1.5 అవర్ జర్నీ కాబట్టి బోర్ కొట్టకుండా మధ్యలో సాంగ్స్ అవి పెట్టుకొని వింటున్నాం అన్నమాట. అలా వింటూ జర్నీని అయితే కంటిన్యూ చేసాము. ఇంకా ఇలా అక్కడికి వెళ్ళేసరికి చాలా క్రౌడ్గా ఉందన్నమాట. ఇంకా ఇది మార్నింగ్ మార్నింగే మేమైతే 10 o'clock ఇట్లా బయలుదేరాము. 10కి బయలుదేరేసరికి ఇంకా బాగా బయట అయితే చలిగా మంచుగానే ఉంది, బాగా చలిగా ఉందన్నమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం కొద్దిగా ఎండ ఎక్కడం వల్ల మేము వెళ్ళే రోజు బాగానే ఉంది వెదర్ అనేది ఆఫ్టర్నూన్ వచ్చేసి. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి వచ్చేసి 12 ఇలా అయిపోయింది. ఇంకా మాకు మందిర్ దగ్గర కాకుండా ఒక 5 minute 10 minute journey, 10 minutes journey ఉంటుంది నడవటానికి. వెహికల్ అయితే లోపలికి రాదని చెప్పి అక్కడైతే దించేశారన్నమాట. ఇంకా వెహికల్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పింది. ఇంకా మేమైతే అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఇదైతే ఇంకా బయట అన్నమాట. బయట ఇలా ఇంకా మందిర్ దగ్గర కాదు, కొంచెం డిస్టెన్స్లోనే బయట వ్యూ అయితే ఇలా ఉంది. ఇంకా అందరూ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. ఇంకా మేము కూడా లోపలికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి టైర్డ్ అయిపోతామని చెప్పి ఇంకా ముందైతే కొంచెం ఫొటోస్ అయితే బయట అయితే తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళేసరికి ఒక 5 మినిట్ అట్లా పడుతుంది, నడుచుకుంటూ పోవాలి. ఇలా వేరే సైడ్ రూట్ ఉందన్నమాట. అక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళాము. సైడ్స్ అయితే షాప్స్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ అయితే మందిర్ లోపలికి వెళ్ళేటప్పుడు పక్క ఈ ఆరెంజ్ కలర్ క్లాత్స్ అయితే తలకి కట్టుకోవాలంట. అంటే లేడీస్ అయితే దుపట్టాలు అవి ఉంటాయి కదా, అవి వేసేసుకోవచ్చు. కానీ జెంట్స్ పంజాబీ వాళ్ళు పగడీలు అవి వేసేసుకుంటారు కదా, మనకైతే అవి ఉండవు కాబట్టి తలపైన ఏదైనా ఒక క్లాత్ని ఇట్లా కట్టుకొని వెళ్ళాలని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా అందరం తీసేసుకున్నాం అనమాట క్లాత్స్ అన్నీ కూడా. మా వాళ్ళు అయితే కట్టేసుకున్నారు. ఇంకా నేనైతే తర్వాత కట్టుకుందామని చెప్పి ఇంకా మందిరికి డిస్టెన్స్ ఉంది కదా వెళ్ళటానికి, ఇంకా లోపలికి వెళ్ళే ముందు కట్టుకుందామని చెప్పి నేనైతే చేతితో పట్టుకునే ఉన్నాను, కట్టుకునే లేదు. ఇంకా వీళ్ళంతా కట్టేసుకున్నారు, మా పిల్లలు మా హస్బెండ్ అంతాను. ఇంకా ఇవన్నీ సైడు షాపులు అనమాట. బయట అయితే ఇంకా క్రౌడ్ అయితే ఇట్లా ఉంది. ఇంకా లోపల కూడా బాగా హెవీగా ఉందన్నమాట. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి చాలామందే ఉన్నారు. సండే అయితే ఇంకా హెవీగా ఉంటుందంట. మేము సాటర్డే వెళ్ళాం కదా, సాటర్డే కూడా బాగానే ఉన్నారన్నమాట. ఇంకా ఆ రోజు ఎండ ఎక్కడం వల్ల కొంచెం వెదర్ కూడా బాగానే ఉంది కాబట్టి సరిపోయింది. లేదంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం చలికి. ఇంకా ఇలా వెళ్తూ ఉన్నామన్నమాట.
ఇంకా మా దగ్గర ఉండే వాళ్ళైతే చాలామంది ఆల్రెడీ వెళ్ళి వచ్చేసారనమాట. ఇంక ఇగో మందిర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదంతా కూడా బయట వ్యూ అన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇంకా బయట అయితే ఒక సైడు చెప్పులన్నీ కూడా పెట్టేసి లాకర్లో పెట్టేసి వెళ్ళామన్నమాట. టోకెన్ తీసుకున్నాము. ఈ సైడ్ అయితే లెఫ్ట్ సైడు చెప్పులన్నీ పెట్టేసి ఇంకా వెళ్తున్నాం అన్నమాట. అక్కడికి వెళ్ళే ముందు అందరూ హ్యాండ్స్ అవి వాష్ చేసుకుంటున్నారు. మేము కూడా అలాగే హ్యాండ్స్ అవి వాష్ చేసుకున్నాము. అలాగే కాళ్ళు కూడా కడుక్కోవటానికి కింద వాటర్ అయితే వదిలారన్నమాట. అవి వేడి నీళ్ళే పెట్టారు. ఇంక ఇలా కాళ్ళు అవి కడిగేసుకొని లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది ఎంట్రీ అన్నమాట. లోపలికి టెంపుల్ కనిపిస్తుంది కదా, వాటర్ మధ్యలో Golden temple అనేది ఉంటుంది. ఇంకా చూడండి క్రౌడ్ ఎలా ఉందో, ఫుల్గా ఉన్నారు, చాలా ఎక్కువగా ఉన్నారన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇప్పటి వరకు ఎవరైనా చూడని వాళ్ళు వీలైతే ఒకసారి చూడండి. Punjab కి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే టెంపుల్ని వెళ్ళి చూడండి, చాలా బాగుందన్నమాట. చూడండి మందిర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా Golden temple water మధ్యలో ఉంది, చుట్టూ కూడా ఇలా బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా ఈ ఎంట్రీ నుంచి ఇలా చుట్టూ తిరిగి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. వాటర్ మధ్యలో ఉందని చెప్పాను కదా, దాని దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా అక్కడైతే క్యూ ఇంకా విపరీతంగా ఉంది. ఇంకా ఒక సైడ్ అయితే ప్రసాదాలు అవి ఇస్తున్నారు. మనమే మనీ పే చేసి ప్రసాదం అనేది తీసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే వాటర్ అందరూ తాగుతున్నారు. నేను కూడా మా హస్బెండ్కి ఏంటో టేస్ట్ చేయమన్నాను. నార్మల్ వాటర్ అనమాట, తాగారు. ఇంక ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళటానికి చాలా పెద్ద క్యూ అయితే ఉంది. ఆ మందిర్ దగ్గరికి వెళ్ళేసరికి, వెళ్ళి వచ్చేసరికి 2 అవర్స్ అయితే పడుతుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.